హాయ్ ఫ్రెండ్స్, మూడు ఆకులు వచ్చినాయి అంటారు కదా, అంటే ఇగో ఆకులు అంటే ఇట్లా వస్తాయి అన్నమాట. మూడు ఆకులు అంటే అట్లా వచ్చి అంటే కత్తి చేను ఒక రకంగా ఉంటుంది. అంటే ఇవి ఎట్లా కాదు, ఇట్లా ఉండాలన్నమాట ఆకులు అనేవి. ఇప్పుడు ఒక రకంగా చేను బాగుందన్నమాట. అంటే ఇవి ఇంకా కత్తి టైం పట్టిద్ది, ఒక అలా టైం పట్టిద్ది తీసి అట్లా అవుతాక ఆకులు. అంటే ప్రస్తుతానికి రెండు ఆకులు వచ్చినాయి ఇవి. మళ్ళీ తడిపేసి మళ్ళీ మందు కొడితే మాత్రం దెబ్బ కొంచెం కమ్ము చేను కత్తి ఇదే ఇది ఇలా కమ్ము ఉండిద్ది అంటారు. మన మదర్స్ చూడలే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పోయిన సంవత్సరాన్ని నేను వేసే కానీ అసలు చేను దగ్గరికి రాలే నేను. మొత్తం మా మామయ్య చూసుకున్నాడు, నేను మాత్రం చేను దగ్గరికి అసలు రాలేదు. మొత్తం కుప్పలే, అంటే కొంతమంది కుప్పలు కొంతమంది కోపించుకునేవాళ్ళు మాట. అట్లా అయితే మాత్రం కొంతమంది వాళ్ళు ఎందుకులే లాస్ అనుకున్న వాళ్ళు సొంత వాళ్ళు కుప్పలు వేయించుకుంటారు. మనకి ఎందుకులే అనుకున్న వాళ్ళు కోపించుకొని అంతతో సర్దుకుపోయారు, అది మాట. కానీ కోతకి కుప్పకి కుప్పేసినందుకు ఒక కోత కోసినందుకు ఎకరానికి వచ్చి ఒక 6,000, కుప్పేసినందుకు ఒక 5,000, ఓలు తిప్పినందుకు ఒక 1,000 రూపాయలు, 11,000 ఆడే సరిపోతుంది. మళ్ళీ రేపు కొట్టేటప్పుడు 10,000 ఉండొచ్చు, 15,000 ఉండొచ్చు, తెలియదు. అంతబడి చూసుకున్న ఎకరానికి వచ్చి 20,000 రూపాయలు అవుతుంది పెట్టుబడి. ఏంది ఈ మిషన్ వచ్చే మిషన్ కోత వచ్చే కన్నా ఉందబ్బా, గేట్ రాపోయినా ఏం లేదు. అయితే ఎకరానికి వచ్చి ఒక 9-8 వేలు లోపేగా. సరే 2 గంటలు వేసుకున్నా ఒక 6,000. ఆ ఖర్చులు మామూలుగా ట్రాక్టర్ ఖర్చు బాగా ఖర్చు వేసుకున్నా ఒక 1,000 రూపాయలు వేసుకో. ఎకరానికి వచ్చి 700 సరే వేసుకో, 8,000లో అయిపోద్ది అన్నమాట. అందుకని కొంతమంది అలా ఆలోచిస్తారు, కొంతమంది ఏమో అలా ఆలోచించుకొని చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా అంత తప్పితే ఇంకేం లేదు. రేట్ వచ్చిద్ది, మనం అట్టు పెట్టుకొని అమ్ముకోవాలనుకున్నా అమ్ముకుంటారు, లేదు కాదు అనుకున్నా మాత్రం అట్లా ఉంచి పెట్టుకుని కొట్టించుకుంటున్నారు కొంతమంది. Okay friends.